ఆ జియో టెక్స్టైల్స్ వేసిన తర్వాత దానిపైన గ్యాబిన్ మెష్ ఏర్పాటు చేస్తున్నారు. ఇంకా గ్యాబిన్ మెష్ ఏర్పాటు చేసిన తర్వాత దానిపైన కంకర్ స్టోన్స్ అయితే పోస్తున్నారు. ఆ కంకర్ స్టోన్స్ పోసిన తర్వాత దానిపైన మళ్ళీ గ్యాబిన్ మెష్ ఏర్పాటు చేస్తారు. అప్పుడు ఏంటంటే కిందున్న గ్యాబిన్ మెష్ పైనున్న గ్యాబిన్ మెష్ రెండిటికి కింద వైపు అయితే అటాచ్మెంట్స్ ఇస్తారు. అప్పుడు ఇదంతా క్లోజ్ అయిపోతుంది. ఇదంతా క్లోజ్ అయిపోయి లోపల ఉన్న రాళ్ళు కూడా బయటికి రాకుండా అయితే ఉంటాయి. అలాగే ఈ చుట్టూతర ఉన్న మొత్తం ప్రాంతం ఏదైతే ఉందో అది కోతకు గురవడ గురవకుండా ఇది బాగా కాపాడు కాపాడుతుంది ఈ గ్యాబిన్ మెష్ అనేది. అందుకే ఈ క్యా ఈ రిజర్వాయర్ చుట్టూ ఈ గ్యాబిన్ మెష్ ఏర్పాటు అయితే చేస్తున్నారు. ఈ శాఖమూరు సెంట్రల్ రిజర్వాయర్ వచ్చేసి అమరావతి ఈ శాఖమూరు సెంట్రల్ పార్క్ లో అయితే ఉంటుంది. ఈ శాఖమూరు సెంట్రల్ పార్క్ మొత్తం మూడు వందల ఎకరాల్లో అయితే ఉంటుంది. దాంట్లో యాభై ఎకరాల్లో ఈ రిజర్వాయర్ నిర్మాణం అయితే జరుగుతుంది. దీన్ని ఫ్లడ్ మేనేజ్మెంట్ కోసం అలాగే బోటింగ్ కోసం అయితే ఏర్పాటు చేస్తున్నారు. ఫ్యూచర్ లో ఫ్లడ్ వచ్చినప్పుడు ఈ ఫ్లడ్ వాటర్ ని ఈ రిజర్వాయర్ కి డైవర్ట్ చేస్తారు. అప్పుడు ఈ వాటర్ ని ఏంటంటే తర్వాత యూజెస్ కోసం అయితే యూజ్ చేసుకుంటారు. ఈ శాఖమూరు సెంట్రల్ పార్క్ లో మొత్తం పిపిపి మోడ్ లో డెవలప్ చేయాల్సిన ప్రాజెక్ట్స్ ఉన్నాయి. అలాగే ఏడిసిఎల్ వాళ్ళ హ్యాండ్ ఓవర్ లో కొన్ని ప్రాజెక్ట్స్ అయితే ఉన్నాయి. ఈ రిజర్వాయర్ కి సంబంధించిన వర్క్స్ వచ్చేసి ఎంవీఆర్ అనే కాంట్రాక్ట్ సంస్థ వాళ్ళు అయితే చేస్తున్నారు. వీటికి సంబంధించిన పనులు రెండు నెలల నుండి స్టార్ట్ అయినా ఇప్పటికీ చాలా వరకు ఈ నిర్మాణం అయితే స్పీడప్ చేశారు. Amaravati డెవలప్మెంట్ కార్పొరేషన్ లిమిటెడ్ వాళ్ళ.